భయపడకుండా ఉన్నాడంటే కాలేబు. రెండో, నిండు మనసుతో దేవుణ్ణి అనుసరించేవాడిగా ఉండాలి. నేను నిండు మనసుతో అనుసరించింది. ఆలోచించుకోండి, మీకు మీరు చెప్పనవసరం లేదు, ఎవరికి సంజాయిషి ఎవరవసరం లేదు. నిండు మనసుతో దేవుణ్ణి ఆరాధిస్తున్నావా? నిండు మనసుతో దేవుణ్ణి అనుసరిస్తున్నావా? లేకపోతే విగ్రహ ఆరాధన నీ దగ్గర ఉన్నదా? విగ్రహ ఆరాధన అంటే విగ్రహాలు కాదండి. విగ్రహాల ప్లేసులో నీకు ఏది ఇష్టమో అదే విగ్రహం అయిపోద్ది. నీ యొక్క వ్యాపారము దేవుని కంటే ఇష్టమవుతుందా? అదే నీ విగ్రహం. నీకంటే నీ జాబు దేవుని కంటే ఇష్టమవి మక్కువవి దేవుని విడిచిపెట్టిపోతున్నావా? అదే నీ విగ్రహం. నువ్వు దేవుని కంటే దేవుని ఎక్కువగా ప్రేమిస్తున్నావో అది నీ విగ్రహం. కానీ నిండు మనసుతో దేవునికి మొదటి ప్రాధాన్యత ఇవ్వాలి. మొదటి ప్రేమ ఆయనకి కావాలంటాడు. ఏమంటాడు తెలుసా పేతురుతోటి? పేతురు నీవు నన్ను ప్రేమించున్నావా అంటే మనవాడు చెప్తాడు, ప్రేమించున్నాను ప్రభు అంటాడు. మళ్ళా అడుగుతాడు, ప్రభు పేతురు నువ్వు నన్ను నిజముగా ప్రేమించున్నావా అంటే, ప్రేమించున్నాను. ఎందుకు ప్రేమించలేదు? ప్రేమించున్నాను. మళ్ళా మూడోసారి అడుగుతాడు, ప్రభు పేతురు నువ్వు నన్ను ప్రేమించున్నావా అంటే ఇంక నీకు తెలియదు ప్రభా నేను ప్రేమించున్నాను లేదో అన్నాడు. అక్కడ ఏం మాట ఉంటుందంటే, వీరికంటే ఎక్కువగా నువ్వు ప్రేమించున్నావా అంటే ఇక్కడ ఉన్న వాళ్ళందరికంటే ఎక్కువగా నువ్వే నన్ను ప్రేమిస్తున్నావా అని కాదు. వీరికంటే అంటే నీకున్న వారి కంటే, నీకున్న దానికంటే ఎక్కువగా నువ్వు నన్ను ప్రేమిస్తున్నావా. ఎంత అర్థం ఉందండి. వీరికంటే అంటే ఇక్కడ ఉన్న వాళ్ళందరికంటే ఎక్కువ నువ్వు ప్రేమిస్తున్నావా, తక్కువ తక్కువ ప్రేమిస్తున్నారు అనుకుంటే ఎక్కువ నువ్వు ప్రేమిస్తున్నావు, దాని అర్థం అది కాదు. నీకున్న వారికంటే, నీకున్న దానికంటే ఎక్కువగా నువ్వు నన్ను ప్రేమిస్తున్నావా అంటే నీ హృదయంలో ఎవరికి ప్రాధాన్యత ఉన్నదో వారి గురించి నేను మాట్లాడుతున్నాను. దేనికి ప్రాధాన్యత ఉన్నదో దాని గురించి నేను మాట్లాడుతున్నాను బిడ్డ. వారికంటే వాటికంటే నువ్వు ఎక్కువగా దేవుణ్ణి ప్రేమిస్తున్నావు. అందుకే అంటాడు, నువ్వు మొదట ప్రేమను మరిచితివి. దేవుని మీద ఉన్న ప్రేమ అత్యున్నతంగా ఉండాలి. నేను ఇక్కడ ఆయన నామాన్ని పైనామంగా పెట్టాలనుకుంటున్నాను. అందుకనే ఈ తపన, అందుకనే ఈ యొక్క ప్రయాస. అన్ని నామముల కంటే పైనామం ఆయన అవ్వాలి. అందరికంటే పైగా ఆయన నువ్వు ఉండాలి నీ హృదయంలో. ఎవరో పైన ఆయన క్రింద ఉంటే ఆయన అది సహించడు. నేను కొనుక్కుంటాను, నువ్వు కొనుక్కోగలుగుతావా పెట్టినాడు. ఆయన రక్తాన్ని ప్రాణాన్ని ఇచ్చి కూడా కొనేసుకున్నాడు ఆయన. మరి ఆయనకి నువ్వు సొంతమా? నీ స్వజనం లేకపోతే నీకున్న వాటికి నువ్వు సొంతమా? ఆయనకి నువ్వు సొంతం. అందుకని నువ్వు వారికంటే వాటికంటే ఎక్కువగా నువ్వు నన్ను ప్రేమిస్తున్నావా అంటున్నాడు. ఈరోజు నిన్న ప్రశ్న వేస్తున్నాడు. బిడ్డ, ఒక్కసారి తమ్ముడుగా చెప్తున్నాను, ఒక్కసారి అన్నగా చెప్తున్నాను, ఒక్కసారి వినండి. ప్రభువుని ప్రాధాన్యత ఇచ్చి, ప్రభువుకి నీ హృదయంలో మొదట ప్రాధాన్యత ఇవి, తర్వాత నీ జీవితాన్ని చూసుకు ఎలా నడుస్తుందో.
మొదట ప్రాధాన్యత ప్రభువుకి ఇవి, ఆ తర్వాత నీ జీవితాలు విజయాలు గుండా ఎలా నడుస్తాయో నువ్వు చూద్దుగాని బిడ్డ, నువ్వు చూద్దుగాని. కానీ నువ్వు చేస్తున్న లోపం ఏంటంటే ప్రభువుకు ప్రాధాన్యత ఇవ్వకుండా నువ్వు వేరు వేరే లోకంలో ఉన్న వాటికి, లోకంలో ఉన్న వ్యక్తులకి ప్రాధాన్యత ఇస్తున్నావు కాబట్టి నీ జీవితం చతికిల పడుతున్నది. ఒక్కసారి ఇతను అంటున్నాడు, నేను ప్రభువుని నిండు మనసుతో అనుసరించేవాడిని.